Hi, welcome back to my channel అండి. నేను మీ భారతిని. కొత్త అప్డేషన్తో మీ ముందు వచ్చేసాను. ఈరోజు సండే పూట నేను మూవీకి అయితే వెళ్ళడం జరిగింది. ఆ మూవీ వచ్చి కోర్ట్ మూవీ అండి. కోర్ట్ మూవీ అయితే చాలా అద్భుతంగా ఉంది. నిజంగా నాకు ఆశ్చర్యమైన విషయం ఏమంటే, ఒక అగ్ర హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంత క్రౌడ్, ఎంత రష్ ఉంటుందో అదే క్రౌడ్, అదే రష్ని నేను సినిమా థియేటర్లో చూడడం జరిగింది. థియేటర్ మొత్తం కూడా హౌస్ఫుల్ అయిపోయింది. రెండున్నర గంట సేపు ప్రేక్షకులను అలాగే కట్టిపెట్టేశారండి. ప్రతి ఒక్క సీన్కంతా కూడా ప్రేక్షకులు విజిల్స్, క్లాప్స్ కొట్టడంతో ఎంజాయ్ చేస్తూ ఫుల్గా ఎమోషనల్ డ్రామ్ ఎమోషన్స్ క్యారీ చేస్తూ ఫుల్ సినిమా మొత్తం కూడా ఎంజాయ్ చేయడం జరిగింది. నే నాకు కూడా చాలా బాగా నచ్చింది. నేను కూడా చాలా ఎంజాయ్ చేశానండి. నిజంగా జెన్యున్గా చెప్తున్నాను. మీ ఇంట్లో కూడా పిల్లలకి, మీ పిల్లలకి ఇంటర్మీడియట్ చదివిన పిల్లలు కానీ ఇంకేదైనా కాలేజ్కి వెళ్ళే పిల్లలందరూ కూడా ఎగ్జామ్స్ అయిపోతే వెంటనే ఫ్యామిలీ సమేతంగా వెళ్ళి ఈ మూవీ చూడవచ్చండి. ఈ మూవీ నిజంగా అంత బాగుంది. ముఖ్యంగా యువకుల్లో అవేర్నెస్ తేవడానికి ఈ మూవీ అనేది తీసుకురావడం జరిగింది. ఈ మూవీకి డైరెక్టర్ వచ్చి రామ్ జగదీష్ గారు, హీరో రోషన్, హర్ష రోషన్, heroin sredevi, ప్రియదర్శన్ గారు చక్కగా పర్ఫార్మెన్స్ ఇస్తూ చేశారు. ఈ సినిమాకి producer nani, ప్రశాంత్ గారు తెలిసిందే కదండి, హీరో నాని గారు. నిజంగా పద్నాలుగు కోట్ల వ్యయం అయితే జరిగింది. ఈ పద్నాలుగు కోట్లు అనేవి రెండు టూ డేస్లో వచ్చేసాయని ఒక టాక్ అయితే ఉంది. ఇప్పుడు కూడా థియేటర్లు మొత్తం కూడా హౌస్ఫుల్తో ఈ సినిమా అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అంత క్రౌడ్, అంత రష్ అనేది ఉన్నదండి. ముఖ్యంగా ఈ సినిమాకి హీరో హీరోయిన్ అనేది అప్పుడప్పుడే లేలేత ప్రాయంలో, యుక్త వయసులో అందంగా, చాలా ఫ్రెష్గా, ఫ్రెష్ లుక్తో కనిపించారు. పర్ఫార్మెన్స్ కూడా చాలా చక్కగా చేశారు. కెమెరా కూడా చాలా బాగా సూట్ అయ్యారు. అంతకంటే ముందుగా శివాజీ గారి పర్ఫార్మెన్స్ అయితే చింపేశారండి. ఇతనికి శివాజీ గారికి ఈ సినిమా సెకండ్ టర్మ్ అనేది నేను అనుకుంటాను, సెకండ్ టర్న్ టర్నింగ్ పాయింట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. రౌద్రము, కోపము, శాడిజము, మేల్ డామినేషన్తో కూడిన భావోద్వేగాలతో కూడిన ఒక డైలాగ్ డెలివరీ అనేది ఎక్సలెంట్ అండి. ఏమైనా సీనియర్ యాక్టర్స్ సీనియర్ యాక్టర్సే. ఆ రౌద్రము, కోపము, శాడిజంతో కూడిన ఒక డైలాగ్ డెలివరీతో పాటు వెటకారం కూడా అందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది డైరెక్టర్ గారు. ఆ వెటకారం ఏం మీరు మీరు చుట్టాలైపోయారా, ఏం పేరెంటానికి వచ్చారా, అలాంటి అలాంటి డైలాగ్ డైలాగు డైలాగ్ చెప్పే మోడ్యులేషన్ విధానం అనేది చాలా చక్కగా ఉంది. ముఖ్యంగా సినిమాలోకి వస్తే ఒక అగ్రకులానికి చెందిన ఒక అమ్మాయి బలహీన వర్గానికి చెందిన ఒక అబ్బాయిని ప్రేమించడం వల్ల అగ్రకులానికి చెందిన వాళ్ళ బంధువులు ఈ అబ్బాయి మీద మహిళల సంరక్షణ కోసం ఏర్పాటు చేసిన కఠిన కఠిన శిక్షలన్నీ కూడా తప్పుడు కేసులతో దుర్వినియోగం చేసుకుంటూ అబ్బాయి మీద విధించి పద్నాలుగేళ్ల కఠిన కారా శిక్ష విధించడం జరుగుతుంది నాన్ బెయిలబుల్తో. అప్పుడు అప్పుడు వాళ్ళు ఈ హీరో ప్రియదర్శన్ గారికి దగ్గరికి ఈ కేసుని తీసుకువెళ్ళడం జరుగుతుంది. అతను పై అతను పై అధికారితో అతను పై పై అధికారి న్యాయవాదితో ఈ కేసు గురించి వివరించడం జరుగుతుంది. ఆ కేసుని అతను తీసుకుపోవడం వల్ల తనే స్వయంగా ఆ కేసుని డీల్ చేయడం జరుగుతుంది. ఆ కేసుని సాక్ష్యాధారాలతో సహా ఎలా డీల్ చేశాడు, ఎలా హీరోని బయటపడేశాడు అనేది ఈ మూవీలో చూపిస్తారు. ముఖ్యంగా ప్రియదర్శిని యొక్క పాత్ర అనేది ఇందులో యువకులకి ఆదర్శప్రాయమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యువకులకు ఇప్పుడు కాలంలో ఏదైనా ఇన్స్టాంట్గా ఇన్స్టాంట్గా డబ్బులు వచ్చేయాలి, ఇన్స్టాంట్గా పేరు ప్రతిష్టలు వచ్చేయాలి, ఇన్స్టాంట్గా చదువులు అయిపోవాలనుకుంటారు. అలా కాకుండా ప్రియదర్శిని యొక్క రోల్ అనేది యువకులకు ఆదర్శప్రాయం. ఎందుకంటే ఒక పని చేసేటప్పుడు మనం దానికి సంబంధించిన సాధనను కానీ సబ్జెక్ట్ మీద అవగాహన కానీ పెంచుకొని తర్వాత ఆ వర్క్లో మనం దిగినప్పుడు మనకి విజయం అనేది సాధి విజయం అనేది వస్తుంది. ఆ విజయం సాధించాలంటే దాని వెనకాల ఎంతో కృషి చేయాలనేది ఈ ప్రియదర్శన్ రోల్ ద్వారా యువకులకి ఒక మెసేజ్ అనేది వస్తుంది. ప్రియదర్శన్ అనే అతను ఎల్ఎల్బి కంప్లీట్ చేసి తను స్వయంగా ప్రాక్టీస్ చేయాలని కా నాలెడ్జ్ ఉన్నా కానీ అతను ప్రముఖ న్యాయవాది దగ్గర అసిస్టెంట్గా చేరి ఆ సబ్జెక్ట్ మీద అంతా కూడా అవగాహన కల్పించుకుంటూ ప్రతి కేసుని క్షుణ్ణంగా చదవడము అన్నీ ఉంటుంది. ఒక వాళ్ళ వాళ్ళ పై అధికారి అతనికి ఒక కేసు ఇవ్వకపోతాడా, ఆ కేసులో తను గెలవకపోతాడా అని పేషెంట్గా ఎదురు చూ కొన్నేళ్ళుగా ఎదురు చేస్తూ అతని దగ్గరే పనిచేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో లాస్ట్ ఫైనల్ హియరింగ్ వచ్చే సందర్భమైన ఆ కేసుని తీసుకెళ్ళి ఆ కేసు అనేది ప్రియదర్శిని చేతిలో పడడం జరుగుతుంది. ప్రియదర్శిని ఒక కే ఆ కేసుని డీప్గా స్టడీ స్టడీగా చదవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నేటి యువతలని ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు ఎవరిదైనా మన ఆఫీస్లో కానీ లేకపోతే ఎవరిదైనా అసిస్టెంట్గా వర్క్ చేసినప్పుడు మనకెందుకులే అది పైన వాళ్ళు చూసుకుంటారని ఒక లేజినెస్తో వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏదైనా కేసు వచ్చినప్పుడు దాని గురించి న్యాయవాది వృత్తి మీద ఉండే అతనికి ప్యాషన్, లవ్ వల్ల ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటాడు అతని ప్రియదర్శను. అతను తీసుకొని క్షుణ్ణంగా ఆ కేసును అనేది స్టడీ చేయడం జరుగుతుంది. ప్రియదర్శన్ లాంటి పాత్రల్లో మనం మనం తెలుసుకోవాల్సింది ఏమంటే ఏదైనా ఒకటి ఒక దాన్ని ఎంచుకున్నప్పుడు దాన్ని ప్యాషన్గా, లవ్గా, ఇష్టంగా చేయాలి చేయాలి చేసినప్పుడే మనకి దాని మీద అవగాహన వస్తుంది, మంచి నైపుణ్యం వస్తుంది, మనం విజయవంతం కూడా మనం చేపట్టిన వృత్తిలో వస్తుందని ప్రియదర్శిని యొక్క పాత్ర మనకి రోల్ మోడల్గా తెలుస్తుంది. అప్పుడు ఆ కేసుని తీసి అతను క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. అలా పరిశీలించినప్పుడు ఆ కేసులో చాలా లూప్ హోల్స్ ఉన్నాయని, ఈ కేసు మనము గెలవచ్చని ఒక కాన్ఫిడెన్స్తో అతని పై అధికారి ఆ న్యాయ పై న్యాయాధికారి ఆ కేసుని ఆ పై న్యాయాధికారి ఆ కేసుని తీసుకుపోవడం వల్ల ఆ పై అధికారి అతని ఆ కో ఆ కేసుని తీసుకుపోవడం వల్ల అతనే ఆ కేసుని డీల్ చేయడం జరిగింది. ఆ కేసుని డీల్ చేసేటప్పుడు అవతల ఆపోజిట్ లాయర్ అనేవాడు చాలా ప్రముఖ మంచి కీర్తి ప్రతిష్టలు మరియు చాలా ఎక్స్పీరియన్స్ ఉండే లాయర్ దగ్గర అతని ఆత్మస్థైర్యంతో కూడిన, ఆత్మవిశ్వాసంతో, ధైర్య సాహసాలతో కూడిన వాక్చాతుర్యంతో ప్రతి ఒక్క సాక్ష్యాధారాలని ఎలా ప్రొడ్యూస్ చేస్తారు, అవతల వాళ్ళు ప్రవేశపెట్టిన సాక్ష్యాలు అనేవి అన్నీ కూడా తప్పుడు సాక్ష్యాలు అనేవి ఎలా నిరూపణ చేస్తారు, ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ తన అతను వాక్చాతుర్యంతో, తర్వాత అతని డైలాగ్ డెలివరీతో ప్రియదర్శన అనేవాళ్ళు చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. నిజంగా కోర్టు సన్నివేశంలో ఆపోజిట్ వాళ్ళు పెట్టిన కేసులు అనేవి అన్నీ కూడా రాంగ్ అని, ఇతను ప్రవేశపెట్టిన సాక్ష్యాలు అనేవి సస్పెన్స్, తర్వాత కొంచెం థ్రిల్లింగ్తో కూడిన ఎమోషన్ సీన్స్ అనేవి అందులో ఉంటాయి. మీరు నిజంగా థియేటర్లోకి వెళ్ళి చూస్తేనే ఉంటుంది. ఆ ప్రియదర్శన్ కోర్టులో వాదించే విధానానికి ప్రతి ఒక్క డైలాగ్ కూడా ప్రేక్షకులందరూ కూడా తప్పట్లు, విజిల్స్, క్లాప్స్ కొడుతూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. అంత పవర్ఫుల్ అయిన డైలాగ్స్తో ఒక ఆ ఎవిడెన్స్ని ప్రొడ్యూస్ చేసే విధానంలో ఆ డైరెక్టర్ యొక్క క్రియేషన్ అనేది చాలా అద్భుతంగా ఉంది. నిజంగా కోర్టులో కేసు వాదించేటప్పుడు కేసు court ఎన్విరాన్మెంట్లో ఆ ఫైల్స్తో సహా చాలా క్షుణ్ణంగా నీట్గా కోర్టులో ఎలా ఉంటుందో అట్లా మక్కి టు మక్కి అలా చూసినప్పుడు నిజంగా ఆర్గానిక్ అయిన ఆర్గానిక్ కోర్టు ఆర్గానిక్ అనేది ఒక ఫీలింగ్ అనేది వచ్చింది. నిజంగా మనము నిజమైన న్యాయస్థానంలో మనం కూర్చొని హియరింగ్ విన్నంత ఫీలింగ్ అనేది ఈ మూవీలో డైరెక్టర్ అనేది చూపించడం జరిగింది. చాలా ఆ కోర్టు సన్నివేశాలన్నీ కూడా చాలా అద్భుతంగా వచ్చాయండి. ఫైనల్గా హీరో అంత మన న్యాయవృత్తికి న్యాయం చేకూర్చేలాగా police వ్యవస్థ కానీ, తర్వాత న్యాయ వ్యవస్థ కానీ వాళ్ళ వృత్తికి న్యాయం చేకూర్చేలాగా కర సరైన ఆధారాలతో కరెక్ట్గా వాళ్ళ జాబ్స్ చేస్తూ అభాగ్యులైన వాళ్ళని, నిజంగా నే నేరం చేయని వాళ్ళని రక్షించాలనేది అనే విధంగా జడ్జి గారి దగ్గర అతని అతని అభిప్రాయం అనేది వ్యక్తం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సినిమాలో ఇంకోటి కూడా ఏం జరుగుతుందంటే, కరెక్ట్గా న్యాయం జరిగే సమయంలో కూడా కరెక్ట్గా అన్ని ఆధారాలతో ఎలాంటి న్యాయ న్యాయం చేయలేదని చెప్పి తెలిసినా కూడా ఆపోజిట్ లాయర్ అంత మన న్యాయవృత్తికి న్యాయం చేకూర్చేలాగా police వ్యవస్థ కానీ, తర్వాత న్యాయ వ్యవస్థ కానీ వాళ్ళ వృత్తికి న్యాయం చేకూర్చేలాగా కర సరైన ఆధారాలతో కరెక్ట్గా వాళ్ళ జాబ్స్ చేస్తూ అభాగ్యులైన వాళ్ళని, నిజంగా నే నేరం చేయని వాళ్ళని రక్షించాలనేది అనే విధంగా జడ్జి గారి దగ్గర అతని అతని అభిప్రాయం అనేది వ్యక్తం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సినిమాలో ఇంకోటి కూడా ఏం జరుగుతుందంటే, కరెక్ట్గా న్యాయం జరిగే సమయంలో కూడా కరెక్ట్గా అన్ని ఆధారాలతో ఎలాంటి న్యాయ న్యాయం చేయలేదని చెప్పి తెలిసినా కూడా ఆపోజిట్ లాయర్ కాబట్టి police డిపార్ట్మెంట్ కానీ న్యాయ వ్యవస్థ కానీ police డిపార్ట్మెంట్ కూడా విచ కేసులు వచ్చినప్పుడు అది నిజంగా నిజమా ఫేకా అనేది చూడాలి. అభాగ్యుల మీద అభాగ్యుల మీద అనవసరమైన కేసులు పెట్టకూడదు. అలాగే police డిపార్ట్మెంట్ నుంచి న్యాయ వ్యవస్థకు వచ్చినప్పుడు కూడా న్యాయ న్యాయ వ్యవస్థ అనేది కూడా కరెక్ట్గా విచారణ చేసి ఎవరైతే తప్పు చేయలేదో వాళ్ళని ఆ శిక్ష నుంచి తప్పించాలని మా సరైన అవగాహనతో ముందుకెళ్ళి మన భారతదేశ అవగాహనతో ముందుకెళ్ళి సరే అబా సరైన న్యాయం చే అందరికీ సమాన న్యాయం సరైన న్యాయం చేకూర్చాలని hero priyadharshan అనేది కోర్టులో జడ్జికి ఇలాంటి వాదనలు అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా ఇదంతా కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనే అనుకోవాలి. ఇందులో ముఖ్యంగా లాస్ట్ అండ్ ఫైనల్గా ప్రియదర్శన్ గారు ఒక మాట అంటారు, చదువులేని వాళ్ళకి కూడా ఫస్ట్ ఏం చెప్పించాల్సింది, చదువులేని వాళ్ళకి కూడా చట్టాల మీద అవగాహన కల్పించాలని ప్రియదర్శన్ గారు చెప్పడం హీరో ప్రియదర్శన్ గారు చెప్పడం జరుగుతుంది. ఫైనల్గా అయితే హీరో హీరోయిన్స్ అందరూ కూడా వాళ్ళు ఎవరు ప ఎవరు చదువుల్లో వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు. ఫైనల్గా వాళ్ళు మేజర్ అయిన తర్వాత వాళ్ళిద్దరు కలుసుకోవడం జరుగుతుంది. అందరితో శుభం కార్డ్ అయితే పడుతుంది. ఓవరాల్గా మూవీ అయితే చాలా బాగుందండి. చాలా చూడొచ్చు, ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు. అదే ఇదండి.
ఈ మూవీ అనేది ఫోక్సో చట్టం గురించి తెలియజేయడం జరిగింది. ఫోక్సో చట్టం అంటే ఏమి లేదంటే ఆరేళ్ల బాలికల మీద నలభై ఏళ్ళు ఆ పైబడిన వాళ్ళు, దాని లోపల ఉండే వాళ్ళు కూడా లైంగిక దాడులు చేసి మైనర్ బాలికల మీద కూడా లైంగిక దాడి చేసినప్పుడు నాన్ బెయిలబుల్తో కూడిన కఠిన శిక్షతో కూడిన శిక్ష, కారాగార శిక్షలు అనేవి విధించబడుతుంది. అలాంటి కఠిన శిక్ష అనేది అని ఫోక్సో చట్టం అంటారు. అదేవిధంగా అదేవిధంగా మైనర్ బాలికలు, బాలబాలికలు కూడా వాళ్ళకి తెలిసి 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 తెలియని లేత ప్రాయంలో ఆకర్షణలకు గురయ్యి చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేస్తూ ఉంటారు. అలాంటి తప్పులు పొరపాట్ల వల్ల ఎలాంటి పరిమాణాలు ఎదుర్కోవాలి, ఎలా తర్వాత ఎలాంటివి ఎలాంటి శిక్షలు వాళ్ళకి అమలు అవుతాయి అనేవి వాళ్ళు అవగాహన కలిగించడానికి ఈ మూవీ అనేది తీయబడింది. ఈ మూవీ చూడడం వల్ల యువతి యువకుల్లో కూడా కొంచెము చట్టాల పట్ల అవ అవగా అవగాహన అనేది వస్తుంది. వాళ్ళ చదువు మీద, తర్వాత కెరియర్ మీద ఎలా ఫోకస్ పెట్టాలని ఒక అవగాహన కూడా ఇందులో వస్తుంది. మహిళల రక్షణ భద్రత కోసం ఏర్పాటు చేసిన ఈ కఠినమైన శిక్షల్ని బలహీన బలమైన వర్గాల వాళ్ళు దుర్వినియోగం చేసుకుంటూ బలహీన వర్గాల మీద రుద్దటం వల్ల వాళ్ళ జీవితాలు ఎలా స్పాయిల్ అవుతాయి అనేవి ఈ మూవీలో చూపించడం జరిగింది.